అందరికీ నమస్కారం. ఈ రోజున మేము వైసీపీ పార్టీ తరపు నుంచి బద్వేల్ కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా మీ అందరితో ఈరోజు మేము సమావేశం అవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాష్ట్రంలో అధికారం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితుల్లో జరుగుతున్నాయన్నది కూడా మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ప్రజల దృష్టికి కూడా వెళ్లాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనం గమనిస్తే 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉన్న మన జగన్మోహన్ రెడ్డి సార్, ఆయన పరిపాలనలో ఉన్న ఒక మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ అనేది ఆయన ఎలా తీసుకొచ్చారనేది మనం ఇంపార్టెంట్గా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఆ రోజున ఏ పార్టీకి మీరు ఓటేశారు అన్నది ఎప్పుడూ జగన్ సార్ దాన్ని పరిగణలోకి తీసుకోలేదు. అలా ఆయన పరిపాలన సాగితే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అలివిగాని హామీలు ఇచ్చారు ప్రజలకు. గత ప్రభుత్వం మీద విపరీతమైన బురద చల్లారు. సరే, అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వారి పరిపాలనలో ఏం జరుగుతుందన్నది కూడా మనం గమనించాం. మహిళల పైన జరిగిన దాడులన్నీ ఇంతకుముందు మనం వాటి గురించి కూడా మాట్లాడుకున్నాం. అయితే ఈ రోజున ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ నీటి సంఘాల ఎలక్షన్స్కి నోటిఫికేషన్ వచ్చింది. అయితే ఎక్కడ చూసినా కూడా అధికారులను భయభ్రాంతులకు గురి చేసి ఎక్కడే కానీ అధికారులు కనీసం ఓటర్ లిస్ట్ ఇవ్వటానికి కూడా హెసిటేట్ చేస్తున్నారు. ఇది ఏ విధంగా ఇది ప్రజాస్వామ్యబద్ధంగా వీళ్ళు ఎన్నికలు నిర్వహిస్తున్నారు అనేది మేమందరం కూడా ప్రశ్నిస్తున్నాం. సరే, ప్రశ్నించడానికి వెళ్ళారు. ఇప్పుడు మీడియా ప్రతినిధులు ఉన్నారు. నిన్నటికి నిన్న వేములలో జరిగిన ఇన్సిడెంట్ మనం చూస్తే ఓటర్ లిస్టు కూడా ఇచ్చేదానికి అధికారులు హెసిటేట్ చేస్తున్నారు. దాన్ని కవర్ చేసేదానికి వెళ్ళిన మీడియా ప్రతినిధుల పైన దాడి చేయటము, సరే దాడి జరిగింది ఏంటి అని ప్రశ్నించడానికి వెళ్ళిన ఎంపీ గారిని అరెస్ట్ చేయటం, ఇవన్నీ అసలు ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుందా? ఇది కూడా ప్రజలు కానీ మీడియా మిత్రులు కానీ అందరూ కూడా ఇవి తీసుకెళ్లాల్సిన అవసరం, ప్రజల దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు బద్వేల్ కాన్స్టిట్యున్సీలో చూస్తే ఎక్కడే కానీ ఓటర్ లిస్టు కూడా మాకు మా ప్రతినిధులకు ఒకటి ఇస్తున్నారు, దాన్ని మళ్ళీ మార్చేసి కలెక్టర్ గారికి ఇచ్చిన సబ్మిట్ చేసిన లిస్ట్ వేరు, ఆ సబ్మిట్ చేసిన లిస్ట్ కూడా ఇవ్వటం లేదు మాకు. తర్వాత ఎక్కడే కానీ వాటర్ ట్యాక్స్ కట్టించుకోవడానికి ఆ విఆర్ఓలు వాళ్ళ టైంకి ఉండటం లేదు. ఎన్ఓసి అన్నది వాళ్ళు అసలు ఆ ఎన్ఓసి దాంట్లో అసలు గజెట్లో లేదంటున్నారు, అది ఇవ్వటానికి కూడా హెసిటేట్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా జరగటం లేదు కాబట్టి మా అధినాయకులు కూడా బాయ్కాట్ చేయమని పిలుపునిచ్చారు. అయితే ఇది ఎంతవరకు ఇలా చేయటం అన్నది వీళ్ళు సమంజసం? ఎందుకంటే అధికారులకు కూడా అధికారం అన్నది ఈ రోజు కూటమి ప్రభుత్వమే శాశ్వతంగా ఉండబోదు. అధికారులు కూడా ఈ విషయం గమనించుకోవాలా. ఈవెన్ పోలీస్ యంత్రాంగం అందరూ కూడా వాళ్ళ అధికార పార్టీకి కొమ్ము కాయటం కూడా మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు, అందరం కూడా ప్రజలకు కోసం పనిచేయాలని వచ్చాము. మనం డెమోక్రటిక్ పద్ధతిలో ఎన్నికలు అనేది నిర్వహించుకోవాలి. కాబట్టి దీని దిశగా కూడా ఖచ్చితంగా కూడా మార్పు రావాలి అని మేము కోరుకుంటున్నాము. ప్రజలందరూ కూడా ఇలా జరుగుతున్న ఈ అరాచకాన్ని కూడా ప్రజలు గమనించాలని కూడా మేము కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా సాక్షి ప్రతినిధులు ఎవరికైతే వారి మీద దాడి ఇదంతా జరిగిందో దాన్ని కూడా మేమందరం కూడా బద్వేల్ కాన్స్టిట్యున్సీలో నాయకులందరం కూడా వైసీపీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.